Telangana రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన UREA,DAP ఏదైతే ఉంటుందో ప్రస్తుతానికైతే మన తెలంగాణ రాష్ట్రంలో యూరియా అనేది కొంచెం షార్టేజ్ ఉంది. షార్టేజ్ ఉండడం వల్ల రైతులకు చాలామందికి యూరియా అనేది దొరుకుతలేదు. ఇక్కడ యూరియా దొరకకపోవడం వల్ల ఎవరైతే విక్రయదారులు ఉంటారో, అంటే UREA,DAP అమ్మే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఏం చేస్తున్నారంటే రైతులకు ఎక్కువ రేటుకి అమ్మడం, లేకుంటే బ్లాక్ మార్కెట్లో అమ్మడం ఇలాంటివి చేస్తున్నారు. ఇలా చేసినప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఎప్పుడైతే రైతులకు వీళ్ళు ఎక్కువ రేటుకి అమ్ముతారో, అంటే MRP price కన్నా ఎక్కువ రేటుకి అమ్మితే అప్పుడు మనము ఈ విక్రయదారుల పైన మనం కన్జ్యూమర్ యాక్ట్ ప్రకారం వీళ్ళపైన కేసు పెట్టొచ్చు. కేసు పెట్టిన తర్వాత ఏమైతే అంటే పోలీసులు వీళ్ళు అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళకి షాప్కున్న ఏదైతే లైసెన్స్ ఉంటుందో ఆ లైసెన్స్ కూడా తొలగిపోతుంది, వాళ్ళ షాప్ అనేది మొత్తం క్లోజ్ అయిపోతుంది. అందుకే ఇక్కడ ఎవరైతే విక్రయదారులు ఉంటారో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఇలాంటి పని చేయండి. మీ షాప్ మొత్తం క్లోజ్ అయిపోతే మీ మొత్తం బిజినెస్ ఏదైతే ఉంటుందో మొత్తం కొలాప్స్ అయిపోతుంది. ఇక్కడ రైతులు ఎవరైతే ఉంటారో చాలామంది కూడా ధర్నాలు చేస్తున్నారు యూరియా కోసము. విక్రయదారులు మాత్రం ఇలాంటి పని చేయకండి, అనవసరంగా మీ బిజినెస్ అనేది పాడు చేసుకోకండి.